హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక ఎట్టకేలకి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు భారీ స్థాయిలో అయితే జరగబోతున్నాయి. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇటీవల విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం ఈ ఎన్నికలు 3 విడతలలో నిర్వహించబడతాయి. రాష్ట్రంలో 565 మండలాల్లో మొత్తం 5749 మండల ప్రజా పరిషత్ కమిటీలు, ఎంపీటీసీ స్థానాలు మరియు 565 జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు అయితే జరగనున్నాయి. అధికారిక ప్రకటన ప్రకారం ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ ఎన్నికలు మొదటి దశ పోలింగ్ అయితే అక్టోబర్ 23న జరుగుతుంది. తరువాత రెండో దశ పోలింగ్ అక్టోబర్ 27న జరగనుంది. ఈ రెండో విడతలోనే మొత్తం మండలం మరియు జిల్లా పరిషత్ స్థాయి ఎన్నికలు అయితే పూర్తవుతాయి. ఇక గ్రామ పంచాయతీ స్థాయిలో ఎన్నికలు మూడో విడతలో కూడా జరగనున్నాయి. అక్టోబర్ 31వ తేదీన మొదటి విడత గ్రామ పంచాయతీ పోలింగ్ అయితే జరుగుతుంది. నవంబర్ 4వ తేదీన రెండో విడత, నవంబర్ 8వ తేదీన మూడో విడత పోలింగ్ అయితే జరుగుతాయి. ఇక చివరగా ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ ఎన్నికల ఓట్ల లెక్కింపు నవంబర్ 11న నిర్వహిస్తామని రాష్ట్ర ఎన్నికల కమిషన్ స్పష్టమైతే చేసింది. ఇక ఈ ఎన్నికలకు ముందుగానే రిజర్వేషన్ల ప్రక్రియ, పోలింగ్ కేంద్రాల గుర్తింపు, డ్రాఫ్ట్ ఓటర్ల జాబితా విడుదల వంటి ముఖ్యమైన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తున్నట్టుగా మీడియా నివేదికలు అయితే చెప్తున్నాయి. అంతేకాకుండా ఎన్నికల ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతోని ఒక ప్రత్యేకమైన సమీక్షలు కూడా నిర్వహించింది. ఇక ఈ సమీక్షల ద్వారా ప్రతి పార్టీకి తగిన స్పష్టత ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు సాధారణంగా స్థానిక ప్రజలలో ఎక్కువ ఉత్సాహం, పోటీని సృష్టిస్తాయి. ఇక గ్రామ, మండల, జిల్లా స్థాయిలో ప్రతి పార్టీ తమ బలం పెంచుకునే ప్రయత్నం కూడా చేస్తుంది. కాబట్టి ఈసారి ఎన్నికలు మరింత ఉత్కంఠభరితంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలలో విజయవంతం అవడం అనేది ప్రతి పార్టీకి ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఎందుకంటే గ్రామం నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లా స్థాయికి, అలాగే జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి ఒక బలమైన పునాది కూడా నిర్మించుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. ఇక కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు మరియు ఇతర పార్టీలన్నీ కూడా ఈ ఎన్నికలకు ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల ద్వారా తమ పట్టు మరింత బలపరుచుకోవాలని కూడా చూస్తుంది. మరొక వైపు బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు కూడా ఈ ఎన్నికల్లో గట్టి పోరాటం చేయడానికి సన్నాహాలు కూడా ప్రారంభించాయి. ఇక మొత్తంగా చూస్తే అక్టోబర్ 23 నుంచి నవంబర్ 8 వరకు తెలంగాణ రాష్ట్రం ఎన్నికల వాతావరణంలో అయితే మునిగిపోతుంది. అంతేకాకుండా నవంబర్ 11వ తేదీన కౌంటింగ్ అనంతరం ఏ పార్టీకి ఎంత బలం ఉందో స్పష్టంగా కూడా బయటపడుతుంది. ఈ ఎన్నికల ఫలితాలు రాబోయే రాష్ట్ర, జాతీయ ఎన్నికల దిశను కూడా ప్రభావితం చేసే అవకాశం కూడా ఉంది. అందుకే ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలు కేవలం స్థానిక రాజకీయాలకి పరిమితం కాకుండా రాష్ట్ర రాజకీయాల్లోనూ కీలక మలుపు తిప్పే స్థాయిలో కూడా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వివరాలను వెల్లడించిన ఎస్ఈసి Rani Kumudini, ఇంకా వివరాలు ఎలా ఉన్నాయి అంటే 31 జిల్లాల్లోని 565 మండలాల్లో ఎన్నికలైతే జరగనున్నాయి. అక్టోబర్ 9 నుంచి నామినేషన్లు స్వీకరణ, అక్టోబర్ 23న ఎంపీటీసీ, జెడ్పీటీసీల తొలి విడత పోలింగ్ అయితే జరగనుంది. అక్టోబర్ 27న రెండో విడత పోలింగ్, అక్టోబర్ 17న సర్పంచ్ ఎన్నికలకు తొలి విడత నోటిఫికేషన్లు అయితే జారీ. 31న తొలి విడత పోలింగ్, అక్టోబర్ 21 నుంచి రెండో విడత నామినేషన్లు, అలాగే నవంబర్ 4వ తేదీన రెండో విడత సర్పంచ్ ఎన్నికలకు కూడా పోలింగ్ అయితే జరగనుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.